Hi, welcome to S R Media. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ అసోసియేషన్ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ రాజర్షి, జిల్లా ఎస్పీ గౌస్ ఆలం, ఎమ్మెల్యే పాయల శంకర్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా జ్యోతి ప్రతిపాదన చేసిన కార్యాలయాన్ని ప్రారంభించిన అనంతరం ఛాంబర్ ఆఫ్ కామర్స్ యాప్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య వ్యక్తులు మాట్లాడుతూ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఒకే యూనియన్ గా ఉండడం అభినందనీయమని పేర్కొన్నారు. నిరుద్యోగ యువత ఉపాధి కోసం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ను సంప్రదిస్తే వివిధ వాణిజ్య వ్యాపార సముదాయాల్లో ఉద్యోగాలు కల్పిస్తామని సూచించారు. ఛాంబర్ ఆఫ్ కామర్స్ అసోసియేషన్ భవన నిర్మాణం కోసం తన వంతు సహకారం అందిస్తామని కలెక్టర్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు కమల్ కిషోర్ అగర్వాల్, ప్రధాన కార్యదర్శి గాన్రత్ సంతోష్, కార్యవర్గ సభ్యులు, వ్యాపారులు పాల్గొన్నారు.
పట్టణ అభివృద్ధి కావచ్చు, రాష్ట్ర అభివృద్ధి కావచ్చు, అభివృద్ధికి అనుసంధానమైనటువంటి వ్యవస్థ వ్యాపార వ్యవస్థ. ఈ వ్యాపార వ్యవస్థ బాగుంటేనే మిగతా వ్యవస్థలన్నీ కూడా బాగుంటాయి. అనేకమైనటువంటి సమస్యలు వ్యాపారస్తులకు కూడా ఉంటాయి. దూరం నుంచి చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అని అంటే, వ్యాపారస్తులకి ఏం బాధలు లేవు, కష్టాలు బాధలన్నీ మాకే ఉన్నాయని కొంత మంది కనిపించదు. వ్యాపారస్తులకు ఉండేటటువంటి బాధలు వ్యాపారస్తులకు ఉంటాయి. నేను అనేక సందర్భాల్లో రాష్ట్ర శాసనసభలో జరిగినటువంటి చర్చలు కూడా నా దగ్గరకు వచ్చి ఎవరు అడగలేదు. కానీ నాకున్నటువంటి కొంత అవగాహన మేరకు ఆదిలాబాద్ వ్యాపారస్తులే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో వ్యాపారస్తులు ఎదుర్కొంటున్నటువంటి అనేకమైనటువంటి సమస్యల గురించి అసెంబ్లీలో మాట్లాడే ప్రయత్నం చేశాను.
అసోసియేషన్ బిల్డింగ్ ఈ రోజు స్టార్ట్ చేయబోతున్నామంటే చాలా సంతోషం. దీంతో పాటు ముఖ్యంగా ఒక అసోసియేషన్ వెబ్సైట్ కూడా ఈ రోజు లాంచ్ చేయబోతున్నాము. ఆ అసోసియేషన్ వెబ్సైట్ లో కూడా ముఖ్యంగా అక్కడ కావాల్సిన ఏవైతే ఎంప్లాయ్మెంట్ ఉన్నాయో ఆ డీటెయిల్స్ కూడా అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటాయి. అంటే ఒక మ్యాచింగ్ అండ్ మ్యాచింగ్ కూడా చేయడానికి అవకాశం ఉంటాయి. కాబట్టి Chamber of Commerce and Trade Association కి ఇనిషియేటివ్ కోసం కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మేజర్ గా చాలా రకాల ఈ రోజు మాకు రిప్రజెంటేషన్ కూడా గౌరవ ఎమ్మెల్యే గారు, తర్వాత కమల్ కిషోర్ గారు, సంతోష్ గారు కూడా చెప్పడం జరిగింది. సో ఫస్ట్ ఏమో వచ్చేసి ఒకటి మాకు కమల్ కిషోర్ గారు చాలా మంచి పాయింట్ చెప్పడం జరిగింది. రిమ్స్ లో డాక్టర్స్ తప్పకుండా ఉండాలి. సో నేను నా దగ్గర ఉన్న అంటే ఆర్డర్స్ ప్రకారం వాకిన్ ఇంటర్వ్యూ కంటిన్యూ చేస్తూనే ఉంటున్నాము. మొన్న కూడా వాకిన్ ఇంటర్వ్యూ చేసుకొని ఒక పదిహేడు పద్దెనిమిది ప్రొఫెసర్స్ కానీ, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కానీ, అసోసియేట్ ప్రొఫెసర్స్ కానీ కూడా నింపడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కూడా ఈ ఫోర్త్ నాడు, ఫోర్త్ సెప్టెంబర్ నాడు కూడా చాలా మందికి వాకిన్ ఇంటర్వ్యూ కూడా చేయబోతున్నాము. అది రిమ్స్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావచ్చు, లేదు మన జనరల్ హాస్పిటల్ కావచ్చు. మా దగ్గర ఉన్న ఆర్డర్స్ ప్రకారం ఏవైతే వేకెన్సీస్ ఉన్నాయో కాంట్రాక్ట్ కానీ అవుట్ సోర్సింగ్ కానీ అది ఫిల్ చేయడానికి ఎక్సర్సైజ్ జరుగుతూ ఉంది. మా ఉన్న ఆర్డర్స్ ప్రకారం ప్రతి ఒక్క వేకెన్సీ కూడా ఫిల్ చేయడానికి ప్రయత్నం చేస్తాము, మీ అందరికీ తెలియజేస్తున్నాము. ముఖ్యంగా దీంతో పాటు ట్రాఫిక్ విషయం గురించి కూడా చెప్పడం జరిగింది. ఆల్రెడీ దీనిపైన నేను, ఎస్పీ గారు, కమిషనర్ గారు కూడా చాలాసార్లు కూర్చున్నాము. ఒక ప్రణాళిక కూడా తయారు చేయడం జరిగింది. ఆ తప్పకుండా రాబోయే రోజుల్లో అది కూడా ఇంప్లిమెంట్ చేయడానికి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము.